ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నిన్న మంగళవారం గుడిలో మాకు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వల్లీ దేవసేన అమ్మవార్లకి చక్కగా Abhishekam చేస్తారండి. చాలామంది Abhishekam చేయించుకుంటారు. Abhishekam చేశాక alankaram చేయాలి కదండి, దానికి టైం పడుతుంది. అందుకని భక్తులందరూ ముచ్చట్లు పెట్టుకోకుండా ఉండటం కోసం నందుల గోపాలకృష్ణమూర్తి గారు ప్రతి వారం చక్కటి భక్తి మార్గంలో వెళ్ళే కథలు చెబుతూ వాళ్ళని భక్తి మార్గంలో నడుపుతారండి. అలాంటి నిన్న నేను అనుకోకుండా నిన్న నేను వెళ్ళాను. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అది ఆ వీడియో తీసి యాజ్ it ఈజ్గా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది దబ్రుడి కథ అండి, చాలా బాగుంటుంది, భక్తికి నిదర్శనమైన కథ అండి. మీరు కూడా విని ఆనందించి ఆ పరమేశ్వరుడి కరుణా కటాక్షాలకి పాత్రులవుతారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓకే, ఆ వచ్చినటువంటి ఫలితం ఆలస్యం కావచ్చు, దొరకదని నేను చెప్పను, కానీ ఆలస్యం కావచ్చు. సో ఇప్పుడు భక్తులు అనేటటువంటి వాళ్ళు ఎలా ఉండాలి? మామూలుగా మనం అందరం భక్తులు అనుకుంటాం, కానీ మన భక్తి కథ విన్న తర్వాత మన భక్తి ఎంతో మీరందరూ మీరు ఆలోచించుకోవాలి. ఎవరికి వాళ్ళు అసెస్ చేసుకోండి మన భక్తి ఏంటని. శివుడికి పరమ భక్తులైనటువంటి వాళ్ళని నాయనారులు అంటారు. వాళ్ళు 63 మంది. అలాగే విష్ణు భక్తుల్ని ఆళ్వార్లు అంటారు. సో ఈ నాయనారులో ఒక ఆయన రోజు భగవంతుడికి నివేదన చెయ్యకుండా, అంటే ఇప్పటికీ చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. అంటే మన ఇంట్లో ఎవడైనా ఒక వ్యక్తి వచ్చి అతిథిగా భోజనం చేసిన తర్వాత వాళ్ళు తింటారు మిగతా వాళ్ళు. సో ఆయన ఈశ్వర స్వరూపంతో జనాల దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఇంటికి వస్తే అతిథులు లేదా వెతుక్కుని వచ్చి ఎవరైతే తిండి లేకుండా ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి ఈశ్వర స్వరూపంగా కొలిచి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత ఆయన తినేవాడు. సో ఒక రోజున ఈశ్వరుడు పార్వతీదేవి ఒళ్ళో రెస్ట్ తీసుకుంటున్నాడు. నేను మీకు భాష అర్థం కావాలని చెప్తున్నాను. సో ఆయన రెస్ట్ తీసుకుంటూ ఉండగా ఆయన జుట్టుని, ఆయనకేమంటే పెద్ద పెద్ద జటాజుటాలు కదా, సో ఆవిడ ఆ జుట్టులో ఇలా వేలు పెట్టి ఇలా అందులో నివరుతూ నివరుతూ భర్తను అడిగింది, అయ్యా నీకు ఇంతమంది గణాలు ఉన్నారు, కుమారస్వామి ఉన్నాడు, గణపతి ఉన్నాడు, నేనున్నాను, ఇందులో నీకు అత్యంత ప్రీతికరమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే జనరల్గా భార్య అడిగిందనుకోండి, ఏం ఎక్స్పెక్ట్ చేసి అడుగుతుంది? భర్త తన పేరు చెప్తాడని అడుగుతుంది. ఓకే, పిల్లల పేరు కూడా చెప్తాడని అందో, సరే తన పేరు చెప్పకపోయినా పిల్లల పేరు చెప్తే కొంత అడ్జస్ట్మెంట్. సో ఈశ్వరుడు అన్నాడు, మీ ఎవ్వరూ అంత ప్రీతికరమైనటువంటి వాళ్ళు కాదు, ఇంక్లూడింగ్ you.
దబ్రుడు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడు నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి వ్యక్తి. ఇప్పుడు పరిస్థితి ఏముంటుందండి? మామూలుగా అయితే ఇద్దరు విడివిడిగా ఉంటారు. కాస్త పరశురాముడి టైప్ అయితే నాలుగు పీకి పక్కన కూర్చోబెడతారు, నేను కాదంటావా? సో Harathi మా న్యాచురల్, ఆవిడ కూడా స్త్రీమూర్తి కదా, ఆవిడకి కోపం వచ్చింది. వెంటనే తలకాయ తీసి కూర్చోబెట్టేసింది. నా ఊళ్ళో కూడా అక్కర్లేదు నువ్వు కూర్చో అని చెప్పి ఆవిడ తన కోపాన్ని తన భర్త మీద చూపించింది. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, నువ్వు అనవసరం కోపపడకు, మన ఇద్దరం కలిసి వెళదాం భూమి మీద, ఆ వ్యక్తిని చూపిస్తాను, ఆ వ్యక్తి చేసిన కర్మలు చూద్దుగాని, చూసిన తర్వాత కూడా నీ భక్తి ఎక్కువ అని అనుకుంటే అప్పుడు నేను మళ్ళీ మారుస్తాను డెసిషన్ అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి భూలోకంలోకి వస్తారు. భూలోకంలోకి వచ్చేప్పటికి ఏమైంది, ఈ దబ్రుడు అనేటువంటి వ్యక్తి మొత్తం భోజనం తయారు చేసి ఈయన వ్యక్తిని వెతుక్కోవడానికి వెళ్తున్నాడు అతిథిని. సో రోజు ఎవడో ఒకడు వచ్చేవాడు, ఆ రోజు రాలేదు. ఈయన ఊళ్ళో వెతకాలి. వెళ్ళేప్పటికీ ఈశ్వరుడు అమ్మవారిని కపాల రూపంలో మెడలో వేసుకుని ఆయన ఈయన దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇంటికి వచ్చి నాకు బాగా ఆకలేస్తుంది, 3 రోజులైంది అన్నం తినలేదు, అన్నం పెట్టాను. అన్నం పెట్టంటే ఆవిడంతా, అయ్యా యజమాని బయటకు వెళ్ళారు, అతిథి కోసం వెళ్ళారు, వారు వచ్చేస్తారు, ఈ లోపల మీరు ఖాళీ చేసుకోండి, మీ స్నానపానాలు ముగించుకుని నువ్వు తిని కూర్చోవచ్చు. అలా కాదు, యజమాని లేని ఇంట్లోకి నేను రాను,
షాంపూ డబ్బుందా?
నేను అక్కడ గుడి దగ్గర కూర్చుంటాను, నీ భర్త వచ్చిన తర్వాత పంపించు అని చెప్పి ఆయన బయటికి వెళ్ళడం జరిగిపోయింది. సో ఈ దబ్రుడు అక్కడ అతిథులు ఎవరు దొరక్క బాధపడుతూ, ఈ రోజున నాకు అతిథి లేడు, అతిథి లేకుండా నేను తినకూడదు అని బాధపడుతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి ఆ భార్య చెప్తుంది, అయ్యా ఇలా ఒక అతిథులు వచ్చారు, వారు ఇలా మెడలో కపాలాలు ధరించి ఉన్నారు, వాళ్ళు ఫలానా మన దేవాలయం దగ్గర ఉంటా అన్నారు, వారి దగ్గరికి వెళ్ళి వారిని తీసుకురండి అని ఈమె భార్య చెప్పడం జరిగింది.
అన్నా వస్తుందా?
సో ఈ దబ్రుడు వెళ్ళి ఆ ఈశ్వరుడి దగ్గర, ఈశ్వర స్వరూపం ఎవరైతే అక్కడ కూర్చున్నారో ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా మీరు మా ఇంటికి ఆతిథ్యం కోసం రండి, మేము ఆతిథ్యం ఇస్తాము, భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. సో అప్పుడు ఆయన చెప్తాడు, నేను వెళ్ళి పప్పు అన్నం కూర అన్నం ఇవన్నీ తిన్నయ్యా, నాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, ఆ విధంగా నువ్వు భోజనం పెడతానంటే నీ ఇంటికి వచ్చి భోజనం చేస్తాను. సో ఆయన అడుగుతాడు, మరి భోజనం పెట్టడానికి రెడీ అయినప్పుడు మనం కూడా అడుగుతాం కదా, మీకేం కావాలి స్వామి, ఏం ఎక్స్పెక్ట్ చేసి అడుగుతాం, ఆయన ఇంకో స్పెషల్ ఐటమ్ ఏదైనా చెప్తాడేమో అని అడుగుతాం. అప్పుడు ఆయన అన్నాడు, నేను ఎవరింటికైతే భోజనానికి వెడతానో వాడు పెద్ద కుమారుణ్ణి సంహరించి వాడి చేతులు కాళ్ళు అన్నీ వండి నాకు పెడితే తింటాను.
సో ఇప్పుడు ఆ వెళ్ళినటువంటి వ్యక్తి మనలాంటి వాళ్ళు అయితే ఏం చెప్తారు, నువ్వు వద్దు, నీ భోజనం వద్దయ్యా, నువ్వు అతిథి వద్దు, నా కొడుకు నేను చంపుకుని నీకు భోజనం పెట్టడం ఏంటి అని చెప్పి వచ్చేస్తాను. కానీ దబ్రుడు అలా చేయలేదు. ఆయన ఏం చెప్పాడు, అంతే కదా స్వామి, శరీరమే నశ్వరం, కొడుకేంటి వాడు ఏమైనా పర్మనెంటా, నీకు ఎట్లా కావాలో అలా భోజనం పెడతాడు. ఆయన అప్పుడు చెప్పాడు ఈశ్వరుడు, అందులో ఏమి ఇంగ్రీడియంట్స్ వేయాలి, మసాలా ఏం వేయాలి, ఆ శరీరాన్ని ఎలా వండాలి అని చెప్పి మొత్తం డీటెయిల్స్ ఇచ్చాడు అనమాట. ఇస్తే సరే అలాగే వండుతానని చెప్పి, కానీ నీ భార్య నువ్వు ఈ విషయం చెప్పినప్పుడు ముఖ కవళికలు కూడా మారకూడదు, మారితే నేను తిన్ను. సో ఆయన వచ్చి డైరెక్ట్గా చెప్పలేడు కదా, సో భార్యను పొగడ్డం మొదలు పెడతాడు. పెడితే అప్పుడు ఆవిడ అంటుంది, ఇవన్నీ కాదులే, నాకు తెలుసు ఏంటి ప్రాబ్లం, నువ్వు నాకు చెప్పు, నేను నీ భార్య దగ్గర నాణ్యం చేస్తాను కదా, నువ్వు వచ్చి పొగుడుతున్నావు అంటే ఏదో తిట్టుకుంది, ఎక్కడ పెట్టే స్క్రూ టైట్ చేసేస్తున్నావు అంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఆ వచ్చినటువంటి అతిథి ఈ విధంగా కోరాడు, మరి ఏం చేయమంటావు, అంతే కదా పెట్టేద్దాం చూడండి అని చెప్పి ఆవిడ పిల్లవాడిని తీసుకురావడం, గురుకులంలో ఉంటాడు పిల్లవాడు. సో పిల్లవాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ గురువు గారు వానికి శివుడి గురించి చెప్తూ ఉంటారు. సో ఆ పిల్లవాడిని, అయ్యా మా పిల్లవాడిని ఇంటికి తీసుకెళ్ళాలి, కొంచెం అర్జెంటు పని ఉంది అని చెప్పంటే ఆ పిల్లవాడు అంటే సనాతన ధర్మం ఎంత గొప్పదంటే ఏ పరిస్థితుల్లోనూ కుటుంబంలో ఒకడు భక్తితో ఉంటే మొత్తం కుటుంబం అంతా అంత భక్తితో ఉంటుంది. ఆ పిల్లవాడు శివుడే పరమాత్ముడు, ఇంకెవ్వరు లేరు భగవంతుడు, శివుడు ఎక్కడే, ఆయన కోసం ఏదైనా చేయొచ్చు అని అనుకుంటూ తీసుకొస్తాడు ఇంటికి. ఇంటికి రాగానే ఆ పిల్లవాడికి స్నానం చేయించి శుభ్రంగా సుగంధాలు పూసి వాడిని ఆ తల్లి ఒళ్ళో పెట్టుకుని జోకొడుతూ ఉంటాడు. వాడు ఆ తల్లి ఒళ్ళో నిద్రపోతాడు. నిద్రపోగానే ఈ తండ్రి కత్తి తీసి ఆ శిరస్సు నరికేస్తాడు. నరికేసి వాడి చేతులు కాళ్ళు అన్ని ముక్కలు ముక్కలు చేసేసి అవన్నీ వండి ఆ పదార్థాలు తయారు చేసి పట్టుకొచ్చి మా ఇంట్లో ఇంకొక వ్యక్తి కూడా ఉంటాడు. ఆ తలకాయని తీసి పక్కన పెడతారు. ఆవిడ మళ్ళీ ఇది అడుగుతాడేమో అది కూడా వండేస్తారు. వండేసిన తర్వాత ఈశ్వరుడు దగ్గరికి వెళ్తాడు. ఈశ్వరుడిని తీసుకుంటాడు. వచ్చాడు ఆయన కూర్చోగానే, ఇదిగోనయ్యా ఇవి కాళ్ళు, ఇవి చేతులు, ఇవి నువ్వు ఇలా ఇలా ఏమేం పదార్థాలు వేయమన్నా అవన్నీ వేసి వండాను. అంటే ఆయన తలకాయ ఏది తినాల్సింది అదే కదా, అది ఎక్కడ పెట్టావు, అది కూడా వండాను, అది కూడా పెట్టావు. ఆ పెట్టిన తర్వాత ఆయన అంటాడు, నేను ఒక్కడిని ఎలా భోజనం చేస్తాను, నీ కొడుకు లేడా అంటే, లేడయ్యా వాడు తుంటరి కొంచెం బయటికి వెళ్ళాడు ఆడుకోవడానికి, సో ఆయన ఇప్పుడు లేడు, మీరు కానివ్వండి.
అంటే కొంచెం జరుగుతారా కింద దీపాలు.
లేలే నేను ఇద్దరు ఉంటేగానే భోజనం చేస్తాను. సో అప్పుడు ఆ యజమాని తన బాధని మింగుకుని ఆయన అక్కడ కూర్చుంటాడు. ఆయనతో పాటు కూర్చున్న తర్వాత ఈశ్వరుడు అంటాడు, పిల్లలు లేని ఇంట్లో భోజనం చేయనయ్యా నేను, అమ్మా నువ్వు వెళ్ళి నీ పిల్లాన్ని పిలువు పాప ఆవిడ కాసేపు చెప్తూ లేడండి, బయటికి వెళ్ళాడు. ఆయన వినడు. నీ పిల్లాడిని పిలు వస్తాడు. ఇంకెక్కడ పిల్లాడయ్యా, నువ్వు అది కావాలన్నావు, చంపేసి నీకు పెట్టేవాడు ఎక్కడి నుంచి వస్తాడు, నువ్వు వెళ్ళి పిలమ్మా అంటాడు. ఆవిడ బయటికి వెళ్ళి పిలుస్తుంది. మరి కొడుకుని చంపుకున్న తల్లి ఆ కొడుకుని పిలవాలంటే ఆ మనస్థితి ఒక్కసారి ఆలోచించండి. ఆవిడ బాధపడుతూ ఆ దుఃఖాన్ని పైకి తీసుకొచ్చి విని వినిపించినట్టుగా కొడుకుని పిలుస్తుంది. పిలవగానే ఆ పిల్లవాడు అమ్మా అని ఒక శబ్దం ఆవిడకి వినిపిస్తుంది. అప్పుడు ఆ పరిస్థితులు, ఆ తల్లి పరిస్థితి ఎట్లా ఉంటుంది చెప్పండి. సో ఆవిడ, నేను పొరపాటు విన్నానేమో, నేనేగా చంపించిన దగ్గర ఉండి అమ్మా అనే మాట ఎట్లా వస్తుంది అని చెప్పి చూడగానే వీధిలోంచి పిల్లాడు పరిగెత్తుకొస్తూ ఉంటాడు. అది వచ్చి లోపలికి వచ్చేటప్పటికి పార్వతీ పరమేశ్వరుడు వాళ్ళకి ప్రత్యక్షమయ్యి, ఇంతటి త్యాగం చేసి నా కోసం కన్న కుమారుని కూడా నువ్వు నాకు భోజనం పెట్టావు కాబట్టి నీకు మోక్షాన్ని ప్రసాదించేస్తాను అని ఆ దబ్రుణ్ణి తన యొక్క గణాల్లో ఒక వ్యక్తిగా వేసుకున్నాడు. ఇప్పుడు గణాధిపతి ఎవరు? నందీశ్వరుడు. ఇప్పుడు ఆయన చెప్పాలి, ఈయన మీ గణాన్ని రా బాబు, ఈయన పెట్టుకోవాలి. ఇలా కొంతకాలం సాగింది. సాగిన తర్వాత ఒకరోజు ఈ దబ్రుడు నందీశ్వరుడు దగ్గరికి వచ్చి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? కొడుకుని బలి ఇచ్చి అన్నం పెట్టినటువంటి భక్తుడు వచ్చాడని చెప్పు శివుడికి. చూడండి, ముందు స్థితి ఏంటి? భక్తి. గణాల్లో చేరగానే ఏమొచ్చింది? ఎగో వచ్చేసింది, నేను అంతటి భక్తుడిని. సో కొడుకుని బలిచ్చినటువంటి తండ్రి వచ్చాడు దర్శనానికి అని చెప్పండి. సో ఈశ్వరుడు లోపలికి పంపించమంటాడు. సో ఈయన లోపలికి వెళ్ళి కొడుకుని బలి ఇచ్చి నీకు అన్నం పెట్టిన భక్తుడిని నేను అంటాడు. అప్పుడు శివుడు అనుకుంటాడు, అయ్యా సో వీడికి బాగా ఎగో వచ్చింది, కొంచెం దించాలి కదా. ఎందుకంటే పరమేశ్వరుడు వాళ్ళ భక్తులను కూడా ఆ అహంకారాన్ని రానివ్వడు. సో ఆయన ఏం చేస్తారు, మన ఇద్దరం కోసేపు అలా తిరిగి వద్దాం రా. సో మళ్ళీ భూమి మీదకి వస్తారు. భూమి మీదకి వస్తే ఒక చోట ఒక విడో, కొడుకు తల్లి, ఆవిడ 4 చోట్ల ఇళ్లలో పనులు చేసి వచ్చి ఆ వచ్చినటువంటి ధనంతో ఒక వ్యక్తికి భోజనం పెట్టి ఆవిడ చేసేది. సో ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి గోవుని తోలుకెళ్ళి పొద్దున్నే ఆవిడ సద్దన్నం మూట కట్టించేస్తే అక్కడ తినేసి సాయంత్రం దాకా గోవులు మేపి తీసుకొస్తాడు. సో ఈవిడ ఆ రోజు కూడా ఆవిడ తెచ్చినటువంటి సంభారాలతోటి భోజనం చేసి తయారు చేసి ఆకులేసి అన్నీ అక్కడ రెడీగా పెట్టి, ఈ పక్కింటి ఆవిడ కొంచెం ఒడ్లు దంచుదాని రా అంటే అక్కడికి వెళ్తుంది. మరి పనిచేసే మనిషి కదా, ఆ ఇల్లు గొళ్ళెం పెట్టి ఆ ఇంటికే చూస్తుంటుంది, ఆ ఇంట్లో వచ్చేస్తారేమో, ఎవడైనా వస్తారేమో. సో ఈ ఆ చూసేటువంటి ప్రక్రియలో ఈశ్వరుడు ఈ దబ్రుడు కిందకు వచ్చారు కదా, వీడు ఆ పిల్లవాడి దగ్గర తిరుగుతారు. ఆ పిల్లవాడు అంటారు, ఒరే మీ అమ్మ బ్రహ్మాండమైన వంటలు చేసిందిరా, నిన్ను వచ్చి భోజనం చేయమంటుంది. అంటే వాడు అంటాడు, నేను సాయంత్రం దాకా వెళ్ళడానికి లేదు, ఈ గోవులు నేను కాపలా కాయాలి, నాకు ఆల్రెడీ అమ్మ ఇచ్చింది. కాదురా మీ అమ్మ పిలుస్తోంది అని అనగానే ఈ పిల్లవాడు చిన్న స్వభావం కదా, చిన్న పిల్లవాడు, వాడు పరిగెత్తుకుని ఇంటికి వచ్చి ఆ గొళ్ళెని తీసి అక్కడ ఉన్నటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తింటూ ఉంటాడు ఆకులో పెట్టి.
సో ఈ తల్లికి దృష్టి అంటే ఎవరైనా వస్తారేమో, నేను ఇక్కడ ఉన్నాను, ఈ లోపల ఆ యజమాని వచ్చి చూస్తూ ఉంటుంది, తొందరగా ఈ వడ్లన్నీ తల్లి. సో ఇలా చూస్తూ ఉండగా ఒకసారి చూసేప్పటికి ఏమవుతుంది, ఆ గొళ్ళెం తీసి ఉంటుంది. ఆవిడ చేతితో రోకలు పట్టుకుని అలా పరిగెత్తుకు వస్తుంది. ఆవిడ ఇదేంటి గొళ్ళెం తీసుంది, ఎవరు వచ్చారు? ఇలా కొడుకు అవన్నీ పట్టుకు తింటూ ఉంటాడు. తింటూ ఉంటే ఆవిడ కోపం తారస్థాయికి వచ్చారు. అతిథి కోసం పెట్టినటువంటి భోజనాన్ని తింటావురా అని చెప్పి ఆ రోకలతో ఒకటి పీకుతుంది, కొడుకు చచ్చిపోతాడు. ఇప్పుడు మళ్ళీ అతిథులు వస్తారు కదా, వాళ్ళ ముందర ఈ రక్తం ఇదంతా తుడిచేసి వాడిని బట్టతో కట్టేసి పెట్టిలో పెట్టి పైన పెట్టేసి పెట్టేసిన తర్వాత ఈ లోపల శివుడు ఆ దబ్బుడు ఇద్దరు వస్తారు. అమ్మ ఆకలిగా ఉంది, రండి భోజనం పెడతానని చెప్పి అడుగుతారు. మళ్ళీ వాళ్ళిద్దరు అడుగుతారు, అమ్మ నీ పిల్లవాళ్ళు లేడా, నీకు పిల్లలు లేరా? అయ్యా వాడు ఏదో బయటకు ఉన్నాడు, పిల్లమ్మ వాడిని కూడా. ఇంకెక్కడ పిల్లాడు? అయ్యా వాడు చంపేశాను, నీ భోజనం తిన్నాడు, అందులో వాడిని చంపి పైన పెట్టేశాను అంటే అప్పుడు నువ్వు పిల్లవాడిని పిల్లు అంటుంది. మళ్ళీ అలాగే సేమ్. సో ఆ పిల్లవాడు ఆ బాక్స్లో పైకి వచ్చాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వాళ్ళిద్దరూ మామూలు స్వరూపాల్లోకి వచ్చి అప్పుడు దబ్రుణ్ణి అడుగుతాడు, నువ్వు నీ కొడుకుని వండి పెట్టినప్పుడు నీకు భార్య ఉంది, నీ పిల్లవాడు తప్ప ఇంకోటి కనొచ్చు నువ్వు. ఈవిడ విడో, మన ఫుడ్ కోసం మన ఫుడ్ తిన్నాడని చెప్పి వాడిని చంపేసింది, ఆవిడ మళ్ళీ పిల్లలు కలిగే యోగ్యత లేదు, అయినా భక్తి అంతటి. ఇప్పుడు నువ్వు గొప్ప ఆవిడ గొప్ప. సో భక్తి అనేది ఇప్పుడు మనం ఎంత భక్తున్నాం ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటాం, మనం ఏం చేయగలుగుతున్నాం, ఎంతవరకు చేయగలుగుతున్నాం. పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు ఇంకా అలా పెద్దవాళ్ళు వాళ్ళు ఎవరైనా ఆతిథ్యానికి వస్తే, అంటే మనం భోజనం చేసే టైములో ఎవరైనా వస్తే ఏం చెప్పేవాళ్ళు, కాళ్ళు కడుక్కుని భోజనానికి రండి. మనం లేటెస్ట్ ఇప్పుడు ఏం చెప్తున్నాం, ఆడ కూర్చొని ఆల్బమ్ పెట్టాను చూస్తుండే మేము తిని వస్తాం. మనం అందరం రెగ్యులర్గా ఇంక్లూడ్ నేను కూడా మనందరం చేసే పనులు ఇవే. భోజనానికి రా అనేటటువంటి వాళ్ళు ఒక 1000 మందిని మీరు చూస్తే ఒకళ్ళు ఉండొచ్చు, ఓ 1,00,000 మంది లేకపోతే అందరం ఇదే చెప్తున్నాం, కూర్చోండి వస్తాం భోజనం చేస్తాం, అయితే కాసేపు కూర్చోండి వస్తాం అని. అంతే తప్ప మీరు భోజనానికి రండి అని అనడం అనేది మనం వదిలేసాం. సో భక్తి అనేటువంటి అంటే మనకు ఎలా చెప్పారు, ప్రాక్టికల్గా చెప్పారు. మన సనాతన ధర్మం ప్రకృతిని ఆరాధిస్తూ ప్రకృతితోటి మమేకమై బతికేటటువంటి జాతి మనది.
విన్నారు కదా దబ్రుడి కథ. ఆ పరమేశ్వరుడు దబ్రుడికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఇక్కడికి ఆపేస్తున్నానండి. దీని కంటిన్యూషను, పిల్లల్ని ఎలా పెంచాలి, ఈ కాలం ఈ ఆధునిక యుగంలో పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ పెద్దల ప్రభావం పిల్లల మీద ఎలా పడుతోంది అన్నది కూడా చెప్పారు. అది తర్వాత వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi.